Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎండలు మండిపోతున్నాయి కదండి, చల్ల చల్లని కర్బూజా జ్యూస్తో వచ్చేసానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కర్బూజా కట్ చేసుకుని అందులో ఉన్న సీడ్స్ తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. సీడ్స్ తీసేసుకున్న తర్వాత అదే స్పూన్తో మనం ఇప్పుడు నేను తీసిన విధంగా తీసుకుంటే మనకి ఈజీగా ఆ లోపల ఉన్న గుజ్జు అనేది వచ్చేస్తుంది. ఇది మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. నేనైతే రెండు కర్బూజా తీసుకున్నాను. రెండు కూడా సీడ్స్ తీసేసి మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేశాను. ఒక స్మాల్ మిల్క్ ప్యాకెట్ తీసుకుని దాన్ని ఫ్రీజర్లో గడ్డ కట్టించుకున్నాను. నేను అందులో యాడ్ చేశాను. అంతేనండి, మనం మిక్సీ పట్టుకుని మనం గ్లాసెస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ నేను నానబెట్టుకున్న సబ్జాల్ని మధ్యలో యాడ్ చేస్తున్నాను, వన్ వన్ స్పూను. మిగిలిన జ్యూస్ కూడా కంప్లీట్గా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం సబ్జాలు వేసుకుని హార్లిక్స్ పౌడరు వేసుకుందాం. అలాగే మీ దగ్గర నట్స్ మీకు ఏది ఇష్టమైతే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను బాదం జీడిపప్పు అయితే యాడ్ చేసి కొంచెం సబ్జాలు పైన మళ్ళీ వేసుకున్నాను. అంతేనండి, చల్ల చల్లని కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఎండాకాలంలో చేసుకుని తాగడం వల్ల మన శరీరానికి చలవ చేస్తుంది. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.